దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం ధ్యానిందాము. నూట మూడవ కీర్తన పదకొండవ వచనం. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగానున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్నారు. దేవుని ప్రేమను గూర్చి ఇక్కడ వ్రాయబడింది. దేవుని కృపా హస్తాలలో మానవుని గురించి ఎంత ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు ఇక్కడ రాయబడింది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతమైనదో. అవును ప్రియులారా, మనం నిలబడినప్పుడు ఆకాశం వైపు చూసినప్పుడు ఎంతో ఉన్నతముగా, ఎంతో ఎత్తుగా మనకు కనబడుతూ ఉంటుంది. అలాగనే ప్రియులారా, దేవుని కృప అంత ఉన్నతమైనదిగా మన పట్ల ఉన్నది. అంత ప్రేమిస్తున్న దేవుని నిర్లక్ష్యము చేస్తున్నారా? ఈ లోకాన్ని స్నేహించి దేవుని ప్రేమను పోగొట్టుకుంటున్నారేమో. అందుకనే సమస్యల గుండా ప్రయాణము చేయవలసి వస్తుందా? రోగములు, బలహీనత నుండి విడుదల పొందలేకపోతున్నారా? ఈ ఉదయ కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నారు. ఆయన కృప మన మీద హెచ్చుగా ఉన్నది, ఉన్నతముగా ఉన్నది. ప్రియులారా, ఆయన కృపకు, ఆయన కరుణకు పాత్రులుగా మనం మారేవారిగా, విధేయత కలిగి లోబడి జీవించే వారిగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆయన శాశ్వతమైన కృపతో మమ్మల్ని ప్రేమిస్తున్నాడు. అది గుర్తించండి. నాకెవరు లేరనుకోవద్దు, నేను ఇదే బాధల్లో ఉన్నానని కృంగిపోవద్దు. శాశ్వతమైన కృపతో నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఆయన. తల్లైనా మర్చిపోవచ్చునేమో కానీ ఆయన మర్చే దేవుడు కాదండి. గనుక దేవుని పాదాల చెంతకు వెళ్ళి, ప్రభా, పాపిని నన్ను కరుణించు, నీ కృప నాకు తోడుగా ఉంచు, నా కుటుంబానికి తోడుగా ఉంచు నాయన అని దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే ఆయన కరుణావాత్సల్యత కలిగిన దేవుడు గనుక, అత్యంత కృప కలిగిన దేవుడు గనుక నిశ్చయముగా జ్ఞాపకం చేసుకుని ప్రతి సమస్యను విడిపించి సమాధానమిస్తారు, సంపూర్ణమైన కృపను అనుగ్రహిస్తారు. అటువంటి కృప దీవెన ప్రతి ఒక్కరు పొందుకోవాలని కోరుకుంటే మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు. మీ మహాకృప దయను బట్టి ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చారు. మీ ప్రేమను గురించి ఎంత ఎత్తైనది, ఎంత ఉన్నతమైనది మాతో మాట్లాడుతూ వచ్చారు. అందును బట్టి మీ కృతజ్ఞతలు. ఇంకను నీ కొరకు బ్రతుకువారిగా లోబడి జీవించే భాగ్యం అందరికీ దయచేయండి. ఎవరి కష్టముల, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. నిండారుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్.